నేను ఈ వీడియోలో చూపిస్తున్న అమ్మవారు ఎవరో మీకు తెలుసా? తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. Hello hi guys, welcome to bethamcherlavibes. ఏంటి వీడు ఇలా రెడీ అయ్యాడని చూస్తున్నారా? ఏం లేదండి, ఈరోజు నాగుల చవితి సందర్భంగా ఆంజనేయ స్వామి గుడికి మరియు పుట్ట దగ్గరికి అయితే వెళ్ళాము. దాని తర్వాత అయితే మా అమ్మగారు నాకు ఒక విషయం చెప్పారండి. ఆ విషయం మీకు కూడా చెప్తాను, వీడియో మొత్తం చూడండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని కొనసాగిద్దాం. ఒక విషయం చెప్తా అని చెత్తకుప్ప దగ్గరకు వచ్చాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇక్కడ కనిపిస్తున్నదే మన పురాతన పుట్ట అన్నమాట. అక్కడికైతే వెళ్ళడానికి దావపులు లేదు. మేము మొత్తం ఊరలా తిరిగేసి మళ్ళీ అక్కడికైతే వెళ్ళడానికి ప్రయత్నం అయితే చేస్తున్నాం. అక్కడికైతే చాలా మంది అయితే వస్తున్నారు. ఈ ప్లేస్ ఎవరికైనా తెలిసింటే కింద కామెంట్ అయితే చేయండి. ఈ అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్ అనమాట, కోట్ల లచ్చమ్మ అంట. చాలా సంవత్సరాల నుంచి ఇక్కడైతే పూజలు అయితే జరుగుతున్నాయి. చూడండి అందరూ ఎలా పూజలు అయితే చేస్తున్నారో. ఇక్కడికి చాలా మంది అయితే వస్తున్నారు. సాయన్ అయితే అలా మొత్తం తిరిగేసి చూస్తున్నాడు. కొంతకాలం కింద ఇక్కడ ఉన్న చెట్టు కింద పడిపోవడం వల్ల ఒక సైడు కట్ట మొత్తం కింద అయితే పడిపోయింది. నేను కూడా అక్కడ కొంచెం పూజ అయితే చేసుకున్నాను. ఒకసారి ఆ కట్ట మొత్తం చూడండి, ఒక సైడ్ మొత్తం పడిపోయింది. పూజ చేసుకోవడానికి కూడా చాలా కష్టంగా ఉంది. నేనైతే అక్కడ నుంచి కిందికి దిగడానికి ట్రై చేసా, చాలా అయితే చాలా కష్టంగా ఉంది. ఇది ఎవరైనా చూసి దాన్ని కొంచెం బాగుపరుస్తారని కోరుకుంటున్నాను. అదిగో చూడండి ఎంత దారుణంగా ఉందో పరిస్థితి. ఆ పూజ తర్వాత మన షాప్కి అయితే జుయ్యని వచ్చేసాం.
Follow for more updates. bethamcherlavibes.